బియ్యం అక్రమ రవాణాపై ప్రభుత్వం విరుచుకుపడుతోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం దృష్టి సారించారు. ఆంధ్రప్రదేశ్లో బియ్యం మాఫియాపై ప్రభుత్వం విరుచుకుపడుతోంది. ఈ అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. డీజీపీతో ఈ అంశంపై మాట్లాడినట్లుగా తెలుస్తోంది. సంబంధిత విభాగాల అధికారులతో పూర్తిస్థాయి నివేదిక తెప్పించుకొని ఇంటెలిజెన్స్ అధికారులతో కూడా సమావేశాలు ఏర్పాటు చేసి మొత్తంగా ఓ భారీ ఆపరేషన్ ను ప్లాన్ చేయాలనుకుంటున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన కార్యాచరణ ఇప్పటికే ప్రారంభమైంది. కాకినాడ పోర్టు నుండి ఎన్ని రకాల స్మగ్లింగ్ జరుగుతుందో చెప్పడం కష్టం. కానీ ఇప్పటి వరకు ఎవరూ ఆపలేకపోయారు. ఇక ముందు అలా ఉండకూడదని ప్రభుత్వం భావిస్తోంది. కంప్లైంట్ గా ఎగుమతులు దిగుమతుల వ్యవహారాలన్నీ పారదర్శకంగా ఉండేలా ఏర్పాట్లు చేయబోతున్నారు. ఒక్క బస్తా రేషన్ బియ్యం షిప్పుల్లోకి వెళ్లాలన్నా దొరికిపోయేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాదు, ఇప్పటి వరకు ఎగుమతి చేసిన బియ్యం పైన దర్యాప్తు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆఫ్రికాకు ఎగుమతి చేసిన బియ్యం నిల్వలపై ఇప్పటికే ప్రభుత్వం వద్ద కొంత సమాచారం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ తో సమన్వయం చేసుకుని మిగిలిన సమాచారం రాబట్టనున్నారు. బియ్యం మాఫియా సంగతి చూడటానికి వ్యూహాత్మకంగా పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టుకు వెళ్లారేమోనని వైసీపీ నేతల్లో అనుమానం బలపడుతోంది. ఆయన అక్కడకు వెళ్లడం వల్ల కాకినాడ పోర్టు నుండి జరుగుతున్న బియ్యం మాఫియా వ్యవహారానికి దేశవ్యాప్తంగా ప్రచారం వచ్చింది. ఇప్పుడు అక్కడ చర్యలు తీసుకుంటే అందరూ హర్షిస్తారు. కానీ ఒక్కరు కూడా రాజకీయ ప్రతీకారమని అనరు. ఈ మాఫియాలో వైసీపీ కీలక నేత ఉన్నారని ఎక్స్పోజ్ అవుతోంది. వ్యూహాత్మకంగా పవన్, చంద్రబాబు కలిసి తమ ఆయువు పట్టుపై కొడుతున్నారని వైసీపీ నేతలు గింజుకునే పరిస్థితి కనిపిస్తోంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.